యాడికి మండల కేంద్రంలో వెంగమనాయుడు కాలనీలో మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో మాజీ ఎంపీపీ వేలూరు రంగయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం సీనియర్ నాయకులు చబ్బా గోపాల్రెడ్డి, జనసేన మండల కన్వీనర్ కోడి సునీల్, జనసేన నాయకులు పెనుగొండ నాగభూషణం, మధు ఆచారి, వేలుపుల మల్లికార్జున, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఒక చోటికి నలుగురం చేరాలంటే దాని వెనుకల ఎంతో కృషి ఉండాలి. ఏదైనా మన ఇంట్లో శుభ శుభ కార్యక్రమం కానీ వేరే కార్యక్రమాలు ఏదైనా చేయాలంటే ఒక రోజు కాదు, రెండు రోజులు, మూడు రోజులు ముందు నుంచి అందరినీ పిలుచుకొని అందరం కలిసి చేసుకోవాలి. ఈ రోజు కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి వెనుక నుంచి కృషి చేసినటువంటి మా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం అందరూ ఇందాక మన పెద్ద మిగతా పెద్దలంతా చెప్పినట్లు మనకు ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసింది. ఆ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా కావాలి. ఎందుకంటే మనం ఇంట్లో రోజు సంపాదించినది తినుకుంటా పోతే.